శ్రీ సాయిబాబా సమాజం తరఫున 35 సంవత్సరాల నుంచి మనము ప్రస్తుతము ఇప్పుడు మన 2016 నుంచి ఈ బిల్డింగ్లో ఉంది ఈ యొక్క క్లినిక్. అంతకంటే ముందు 90వ సంవత్సరంలో మనము ఈ నల్లగుట్ట చుట్టుప్రక్కల ప్రాంతంలో మనం ఒక గది అద్దెకు తీసుకొని డాక్టర్లను పిలిపించి మార్నింగ్ ఈవినింగ్ ఏవైతే ఇప్పుడు కొనసాగుతున్నాయో అదేవిధంగా గత 30 సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతూనే ఉంది. ఈ యొక్క అప్పుడు టికెట్ ధర 2 రూపాయలు ఉండే, తర్వాత 5 రూపాయలు, ఇప్పుడు నామినల్గా 10 రూపాయలు అవుతుంది. దీంట్లోనే మేము వాళ్ళకి అన్ని బీపీ పరీక్ష కానీ తర్వాత అన్నీ చెక్ చేసేసి వారికి 4 రోజులు సరిపడే మందులు ఫ్రీగా, ఇవన్నీ మందులు ఉన్నాయి కదా, వాళ్ళకి 4 డేస్ సరిపడే మందులు వాళ్ళకి ఇస్తాము. ఇవి తక్కువ కాకపోతే వేరే చెప్తాం, కానీ ఈ చాలా మటుకు ఇక్కడనే ఈ మందులతో వాళ్ళు తగ్గిపోతుంది. ఇది గత 30 సంవత్సరాల నుంచి సాయిబాబా సమాజం తరఫున ఈ యొక్క వైద్య శిబిరము నిర్వహించబడుతుంది. ఈ విధంగా పొద్దున సాయంత్రం పేషెంట్లు వస్తుంటారు, వారందరూ కూడా సంతోషపడుతుంటారు. ఇక్కడ రావడం మాకు సంతోషంగా ఉంది. బయట మేము 400 రూపాయలు 500 రూపాయలు ఫీజు చెల్లించాల్సి వస్తుంది. ఇక్కడ కేవలం బాబా ప్రసాదం వలన సాయిబాబా సమాజం వారి తరఫున కేవలం 10 రూపాయల టికెట్ ఉందని చెప్పేసి సంతోషపడుతున్నారు అందరూ కూడా. అందరికీ కూడా మంచి మందులే ఇస్తాము. వారికి జ్వరం కానీ కడుపు నొప్పి కానీ ఏవైనా ఇట్లా ఏదైనా ఉరికొస్తుంటారు, వారికి ఎంబడే మందు ట్రీట్మెంట్ ఇచ్చి సహాయం చేస్తూ ఉంటాం సమాజం తరఫున.
నేను డాక్టర్ సరిత అండి. నేను గైనకాలజిస్ట్. బాబా గారి సేవలో ఒక 30 సంవత్సరాల నుంచి ఉంటున్నాను. ఒక 30 సంవత్సరాల నుంచి నేను బాబా సేవలో ఉన్నాను. నల్లగుట్ట సాయిబాబా సమాజంలో 35, నా పెళ్ళై 35, 36 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి నేను బాబా సాయిబాబా నల్లగుట్ట సాయిబాబా సమాజానికి వస్తున్నాను. ప్రతి గురువారం మధ్యాహ్నము గైనకాలజిస్ట్గా నా సేవలు అందిస్తున్నాను. చాలామంది పేషెంట్స్ వచ్చి మా మేలు పొందారని చెప్తూ ఉంటారు.
మేడం గత నేను వచ్చి 36 సంవత్సరాలు అవుతుంది. మేడం 40 సంవత్సరాల నుంచి గుడికి వస్తుంది. మా 30 సంవత్సరాల కింద మేము నల్లగుట్టలో సాయిబాబా సమాజం తరఫున క్లినిక్ ఓపెన్ చేద్దాం అనుకున్నాం. భక్తులకు సేవా కార్యక్రమం చేసే పంతంలో చేద్దాం అనుకున్నాం. కాబట్టి అప్పటి నుంచి మేడము నేను కూడా నా వంతు సేవ చేస్తాను, ప్రతి గురువారం నేను కూడా వచ్చి బాబా సేవలో పాల్గొంటానని చెప్పేసి అప్పటి నుంచి 30 సంవత్సరాల నుంచి మేడం ప్రతి గురువారం మధ్యాహ్నం వచ్చి ప్రతి గురువారం ఒక 40 నుంచి 50 మంది పేషెంట్లను మేడం చూసి ఆమె ఎక్కడున్నా కానీ తప్పకుండా గురువారం రోజు మధ్యాహ్నం నేను గుడికి రావాలి, 1 గంట నుంచి 3 గంటల వరకు నేను ఇక్కడ ఉండాలి అన్న ఉద్దేశంతో మేడం అప్పటి నుంచి ఇప్పటి వరకు మన బాబా సేవలోనే పాల్గొంటూ ఉంది. సేవా కార్యక్రమం ఎన్నో చేస్తుంది మేడము. ఎంతోమందికి కూడా పేదవారికి సహాయం చేస్తూ ఉంటుంది. వారిద్దరు దంపతులు సరిత, ఉపేంద్రనాథ్ గారు. మేడం అనుకోకుండా ఈరోజు ఆ మేడం మనం ఈ రావడము, మేడం బర్త్డే రోజు ఇది ఈరోజే జరిగింది. కాబట్టి ఇక్కడ ఉండడం కూడా మన యొక్క అదృష్టము. మేడం వచ్చి తమ యొక్క అనుభూతులు కూడా చెప్పింది మేడము. కాబట్టి చాలా సంతోషం అని చెప్పింది. ఆశీర్వాదము, సాయిబాబా సమాజ ఆశీర్వాదం ఏంటంటే వాళ్ళకు మనోవాంఛ పుత్ర పౌత్రాభివృద్ధి వస్తుందని చెప్పేసి సాయిబాబా తరఫున మా తరఫున మేడం గారికి దంపతులకు ఆశీర్వచనం.
Thakshila media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.